నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మేడారం సమ్మక్క మహాజాతర డేట్స్ ఫిక్స్ అయినయుల్లో జనవరి 28కెళ్ళి 31 దాకా 4 రోజుల పాటు నడుస్తుందట. నిన్న సీఎం రేవంత్ సార్ను కలిసి జాతర పోస్టర్ రిలీజ్ చేసిర్రు మంత్రులు సీతక్క, కొండ సురేఖక్క, పొంగులేటి శ్రీనివాస్ అన్న. అంత కొడితే 40 రోజులన్నా లేదు, ఎవలెవరికి మొక్కులున్నాయో పోయేటందుకు ఏర్పాట్లు మొదలు పెట్టుర్రు. ఇక అదట్లా పెడితే ఇలాంటి ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? చానొద్దులకు బయటికి వచ్చిండు గులాబీ బాసు. ప్రెస్ మీట్ పెట్టి సర్కార్ల నరుసుకున్నాడు ఫటాఫటు. ఖమ్మం ఆర్టీఏ ఆఫీస్ మీద ఏసీబీ దాడులు, అధికారులు చేయాల్సిన పనంతా చూసుకుంటున్నారట ఏజెంట్లు. తుర్రునెగిరిపోయిందట గీ ఎరైటీ చిలుక, ప్రేమగా పెంచుకున్నా ఎగిరిపోయిందని ఫీల్ అవుతున్నారు షానా. నేను కొడితే మామూలుగా కాదు, గట్టి కొట్టుడు నా అలవాటు అని సరిగ్గా 11 నెలల కింద చెప్పినట్టు గుర్తు. ఆ మాటకు తగ్గట్టే చేయబోతుండా అని అనిపిస్తుంది వల్ల. 8 నెలల తర్వాత నిన్న బయటికొచ్చి మాట్లాడిన మాజీ సీఎం కేసీఆర్ సార్ను చూస్తుంటే రాజులేని సైన్యం లెక్క పోరాడుతున్న కారు పార్టీ క్యాడర్కు 10,000 సీసీ ఇంజన్ తోటి గుంజుకపోయినంత బలం ఇచ్చిండు గీ తీర్లా.
అబ్బా, మళ్ళా మునుపటి రోజులు యాదొచ్చినాయి కదా నిన్న కేసీఆర్ సారు ప్రెస్ మీట్ చూస్తుంటే. అప్పట్లో సారు ఎప్పుడెప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడా అని ఎదురు చూసేటోళ్ళు తెలంగాణ పబ్లిక్ అంతా. మళ్ళా నిన్న సేమ్ అప్పటోళ్ళ మాట్లాడిండు మాజీ సీఎం కేసీఆర్ సారు. మొదలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముచ్చటకేలి మొదలు పెట్టిండు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి తెలంగాణకు చేస్తున్నటువంటి ద్రోహం, తెలంగాణకు తలపెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విధానం మీదనే చర్చ జరిగింది.
ఇక అటు కేంద్ర ఇటు రాష్ట్ర సర్కార్లు చేయబట్టి కృష్ణా గోదావరి నది నీళ్ళల్లా తెలంగాణకు చాలా అన్యాయమే జరిగిందన్నాడు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలా మిగిలిన 10 పైసల మందం పని పూర్తి అయ్యే శాతనైతే లేదు ఈ సర్కారుకు, తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలే ఇప్పటిదాకా అన్నాడు.
మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే.
అయితే కేసీఆర్ సారు ప్రెస్ మీట్ అయిపోయిన గంట సేపట్లనే నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ సారు కూడా ప్రెస్ మీట్ పెట్టిండు. కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాల ముచ్చట్ల కారు పార్టీలదే పాపముంది మొత్తం అన్నట్టు కౌంటర్ ఇచ్చిండు.
పాలమూరు రంగారెడ్డి మీద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మీద వారు ప్రెస్ మీట్ పెట్టి 90% అబద్ధాలు అసత్యాలు మాట్లాడడం, ఇంత దారుణంగా దుర్మార్గంగా ఎవరన్నా ఇరిగేషన్ సెక్టర్ని నాశనం చేసినంటే అది కేసీఆర్ గారు అని చెప్పి మనం చేయాలి.
ఇక అట్లనే కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన గ్యారెంటీలు హామీల ముచ్చట తీసిండు కేసీఆర్ సారు. తులం బంగారం రుణమాఫీలు ముచ్చట ఏమాయే, ఉన్న పథకాలను తీసి పడెత్తిరి, కొత్త పథకాలు అమలు చేయకపోతిరి, భూములన్నీ అమ్ముకుంటా రియల్ ఎస్టేట్ దందా నడిపియబడితిరి. మేము సర్కార్ నడిపించినప్పుడు యూరియా రైతుల ఇంటికి తెచ్చిచ్చినాం, పండిన పంటలు ఊర్లకే పోయి కొనిపించినాం. కానీ ఇప్పుడు యూరియా దొరుకుడే కష్టం ఉంది, పండిన పంటలు కొనే దిక్కే లేకుండా అయింది అని రెండేళ్ల సంధి రాష్ట్రంలో ఏమేం జరుగుతున్న ముచ్చట్లన్నీ మలుసుకొని పట్టుకొచ్చి ఇప్పి చెప్పిండు.
మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆటో రిక్షాని డబ్బులు ఇచ్చి 10 బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి ఆడ పడేసిపోతుండే వాడు పొలం కాడ. ఇవాళ రైతులు రోజుల తరబడి గంటల తరబడి చెప్పులు పెట్టి, బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే, బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి.
ఇక అటు ఉత్తమ్ సార్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు.
Highest ever paddy production, highest ever paddy procurement మీ 10 ఏళ్ళ కాలే, మేము అధికారంలో వచ్చిన తర్వాత అయింది.
రెండేళ్ల దాకా టైం ఇచ్చినాం, ఇప్పటి సంది ఊకనే ముచ్చట్లేదు, ప్రశ్నించుడే పోరాడుడే మెడలొంచుడే అని గులాబీ బాస్ గట్టినే అరుచుకుండు సర్కారులను మొదలు.
2 ఏళ్ల నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నాం. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా.
ఎట్లయితే అట్లయింది, మేమైతే నీకోసమే ఎదురు చూస్తున్నాం అన్నట్టు ఉత్తమ్ సార్ కూడా ఈడ తగ్గలే.
కేసీఆర్ గారు కొద్దిగా ఇంకా బెటర్ ప్రిపేర్ కండి. మీరు ప్రిపేర్ కాకుండా రాకుంటే ఇట్లా పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతుంటారు.
ఆగో కేసీఆర్ సార్ సరిగా ప్రిపేర్ అయ్యి రాలేదట. ఈ మాట వింటుంటే అప్పట్లో కారు పార్టీ తొలమల్క సర్కారు ఉన్నప్పుడు అసెంబ్లీలో కేసీఆర్ సార్ కూడా ఉత్తమ్ సార్ను గిట్టనే అన్నట్టు గుర్తు.
మేము అసెంబ్లీ పెట్టాలి, వాళ్ళు సస్పెండ్ చేయించుకోవాలి. ఇది ఒక తంతుగా మారిపోయింది. ఏదో ఒక్కసారి దొరికినారు మాట్లాడుతున్నారు చర్చ కంటే, లే మేము ప్రిపేర్ అయ్యి రాలే. మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి?
అప్పటి సంది ఇంకా మెరమెరనే ఉన్నట్టుంది కదా సార్కు. ఇక అంతకుముందు పగటీలు బీఆర్ఎస్ భవన్లో పెట్టిన పార్టీ కార్యవర్గ సమావేశంలో ముఖ్య నాయకులతోటి శాన్సేపే ముచ్చట పెట్టి మంచి చెడ్డలని మాట్లాడిండు. సర్పంచి ఓట్లల్లో మనోళ్ళు గట్టిగానే పోరాడిండ్రు, గెలిచినా ఓడిపోయినా గట్టిగా నిలబడరని మెచ్చుకున్నట. మొత్తానికి కారు పార్టీ లీడర్లకు మళ్ళా మునుపటి జోరొచ్చినట్టయింది. షానొద్దులకు మీటింగు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన గులాబీ బాస్ చేయబట్టి అటు సర్కారోళ్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టయింది. ఇటు మొన్నటిదాకా సార్కు ఏమైందో ఎట్లుండో అని రంది పెట్టుకున్న క్యాడర్కు ధైర్యం ఇచ్చినట్టయింది. చూడబోతే తెలంగాణ రాజకీయం గరం గరమే నడుతట్టుంది ఇక రేపు రేపు.
దేశంలో అవినీతి లంచగొండి శాఖల టాప్ 5 లిస్టు తీస్తే అందులో రోడ్డు రవాణా శాఖలు టాప్ 3లోనే ఉండుడైతే పక్కా. పైసలు పెట్టకుంటే పని జరుగుడు కాని పని. ఈ సంగతి రోడ్ల మీద వాహనాలు నడిపేటోళ్ళందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. అయినా వాళ్ళ అవినీతి లీలలు అద్దు అదుపు లేకుండా నడుస్తూనే ఉంటాయి. మరి వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరా? ఆర్టీఏ శాఖోళ్ళ అవినీతికి అడ్డుకట్టేసేటోళ్ళు లేరా అని అంటే ఎందుకు లేరు? దేనికైనా టైం రావాలి, పాపం పండాలి కదా. గట్నే వండినట్టున్నది ఖమ్మం ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళ పాపం కూడా.
ఆర్టీఏ ఆఫీసులల్లో పని జరగాలంటే ఏజెంట్ల చేతికి అమ్యమ్యాలు అందచెప్పందే పని జరగదన్న సంగతి జగమెరిగిన సీక్రెటే కదా నోల్లా. ఆ శాఖలో నడుస్తున్న అరాచకాల మీద వచ్చే కంప్లైంట్లు ఇంకే శాఖ మీద కూడా రావు కదా. అయితే అవినీతి నిరోధక శాఖోళ్ళు ఏం చేస్తున్నారంటే, శిశుపాలుడు 100 తప్పులు చేసేదాకా కృష్ణ పరమాత్ముడు ఎదురు చూసినట్టు వీళ్ళ పాపాలు వండటాన్ని కంప్లైంట్లు వచ్చేదాకా ఎదురు చూస్తున్నారట ఏసీబోళ్ళు. గట్నే ఖమ్మం ఆర్టీఏ అధికారుల పాపం బండి అవినీతి నిండి పొంగి పొర్లుతుందన్న సంగతి పసిగట్టి మొన్న ఆఫీస్ మీద సడన్ గా దాడి చేస్తే ఇక చూడుర్రి.
అసలు నీ దగ్గర ఎందుకున్నాయి క్యాష్ పర్సనల్ ఎందుకున్నాయి? నీకేం సంబంధం? నువ్వు ఆథరైజ్డా? ఏమీవా? ఎంఈఐవా? మరి ఎవరు నువ్వు? కట్టలు కట్టలు డబ్బులు ఇస్తే ఇచ్చేది. జైలు పోండి.
ఇంటున్నారా, ఈయనొక ప్రైవేట్ ఏజెంట్ అట. ఆఫీస్ మీద దాడి చేసిన ఏసీబీ ఖమ్మం డిఎస్పీ సార్ అట్కాయించి ఈయన సంచిల దేవులాడితే గింతగనం ఆర్సీలు, లైసెన్సులు, పైసలు బయటపడ్డాయి. మరి అధికారుల తాను ఉండాల్సిన ఈ కార్డులు నీ బ్యాగులు ఎందుకున్నట్టు, పైసలు ఎక్కడి అని అడుగుతుంటే బెల్లం కొట్టిన రాయలుగా సపోర్ట్ చేయకుండా నిలబడ్డాడు మనిషి.
ఏ పాషా, నీ దగ్గర ఎందుకున్నాయి? గవర్నమెంట్ దగ్గర వాళ్ళ ఎంప్లాయీస్ దగ్గర ఉండాల్సింది నీ పొజిషన్లు ఎందుకున్నాయి? అని ఆర్సీ కార్డులు నీకేం సంబంధం లేదు.
అయినా ఎందుకున్నాయో మీకు తెలియని ముచ్చట్నా, ఎవరిచ్చిర్రో అది తెలుసుకోరు సారు. ఇట్లా గేట్లు బంద్ పెట్టి లోపట బయట మొత్తం ఎంకులాడితే 80 మంది ఏజెంట్లున్నారని తేలింది.
ఎవరెవరి దగ్గర ఏమేమి దొరికిందో ఒక లిస్ట్ రాసుకోండి టోటల్గా. ఇట్లాంటి ఆర్సీలు ఏమి దొరికినాయి, క్యాష్ ఎంత దొరికింది, ఆ డాక్యుమెంట్స్ ఏమి దొరికినాయి, ఓ టేబుల్ లాగా టేబుల్.
వాళ్ళ తాన 70,000 నగదు పైకం, 837 కార్డులు పట్టుబడ్డాయి. ఆఫీసులుండాల్సిన కొన్ని రిజిస్టర్లు, డాక్యుమెంట్లేమో ఏజెంట్ల ఆఫీసులలో ఉన్నాయట. ఇక ఈ దందాలెనక సూత్రధారులు, పాత్రధారులు ఎవరనే ముచ్చట ఎంక్వైరీ చేసి కేసులు నమోదు చేస్తామంటున్నారు. కానీ గట్ల ఏజెంట్లు లేని రాని ఆర్టీఏ ఆఫీసులంటే భక్తులు రాని గుడి లెక్క మారిపోదా సారు? మీరు కూడా అంతకే ఉన్నారు. కానీ
ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కార్డ్స్ అన్ని ఏజెంట్స్ దగ్గరే ఉన్నాయి. తర్వాత ఏజెంట్స్ దగ్గర చాలా అప్లికేషన్ ఫామ్స్ కూడా దొరికినాయి. గవర్నమెంట్ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డ్స్ కూడా కొన్ని ఏజెంట్ దగ్గర దొరికినాయి. ఇవన్నీ మేము మీడియేటర్ సమక్షంలో అన్నీ స్వాధీనం చేసుకున్నాం. దీని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం.
రోజుకు 300 లైసెన్సులు, 600 ఆర్సీలు అన్నట్టు తలో 1,00,000 రూపాయలు కొంచబోంది అధికారులను ఇంట్లోకి రాణిస్తారా వాళ్ళ ఇంటోళ్ళు? జర మీరే పెద్ద మనసు చేసుకొని ఆనవాయితీగా నడుస్తున్న ఆర్టీఏ శాఖోళ్ళ అవినీతి మీద ఆక్షేపణలు ఆపుచేస్తే మంచిదని కోరుకుంటున్నారట మొన్నటి సంధి ఖమ్మం ఆర్టీఏ ఆఫీసులకు రాలేక బయట బయటనే తిరుగుతున్న కతిమ ఆర్టీఏ ప్రైవేట్ ఏజెంట్లంతా. కానీ ఎంత అవినీతి మోపైందో ఈ ఆర్టీఏ ఆఫీసులల్లా. ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని డైరెక్ట్గా ఆఫీస్ పోయి లైసెన్సులు, ఆర్సీలు తీసుకున్నాడైతే అసాధ్యం అవుతుంది చాలా మందికి.
ఆర్సీ కార్డులు నీకేం సంబంధం లేదు. ఈ కాకుండా ఇయ్యనా ఇంకా ఉన్నా?
వీకెండ్ వచ్చిందంటే చాలు సీజన్లతోటి సంబంధం లేకుండా బాటళ్లకు బాటళ్ళ మందు, బాక్సులకు బాక్సుల బీర్లు గుంజి పడేస్తున్నారు మనోళ్ళు అయితే. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో అద్దు పద్దే లేకుండా అవుతుంది. సరే తాగితే తాగే, మన సొమ్మేం పోతుంది అనుకుందామంటే తాగి డ్రైవింగ్ చేసుకుంటా టక్కర్లు చేసి మంది పానాలు ఆగం చేయబట్టే.
అసలే కొత్త ఏడాది వస్తుందన్న జోషులు ఉన్నారు. ఇక ఈ టైంలో కంట్రోల్ చేయకుంటే జెన్నెకిడిచిన కొల్లాగ లెక్కనే కట్టు తప్పి రెచ్చిపోతారని మొన్నటి సంది రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నారు పోలీసు వాళ్ళు. మొన్న ఒక్కనాడే 409 మంది మందుబాబుల మీద కేసులు కూడా పెట్టిరట పోలీసు వాళ్ళు. మన ట్యాక్సీ పేర్లకు ఎంత మందు సూపు ఉందో. అయితే ఆ మందు బాబుల ముచ్చట ఎప్పటికీ చెప్పుకునేదే గాని గీ బండి డ్రైవింగ్ చేసే డ్రైవర్ గారు మందు దాగి పట్టువరుడే మనం చెప్పుకోవాల్సిన స్పెషల్ ముచ్చట.
చలి పెరుగుతున్నా కొద్దీ మందుబాబుల మందు గుంజుడు కూడా అదే రేంజ్లో పెరుగుతుంది సిటీలా. ఇక ట్రాఫిక్ పోలీసులకైతే రీకాం లేకుండా పని పడుతుంది హైదరాబాద్ సిటీలోనే కాదు, జిల్లాల పొంటి కూడా అట్టనే నడుస్తుంది కథ. ఇక అసలు ముచ్చటకొస్తే వరంగల్ సిటీలా డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టిరు అక్కడి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా. బండ్లు, కార్లు, బస్సులు, లారీలు దేని ఇడవకుండా అందరి మూతులలో పైపులు పెడుతుంటే అప్పుడే కొయ్యి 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 మనకుంటా సైరన్ వేసుకొని సందు లేకున్నా సుయ్య సుయ్య దూసుకొని వస్తున్నట ఈ అంబులెన్స్ డ్రైవర్ భాస్కర్ కాక. మామూలుగా అయితే అంబులెన్స్లకు అడ్డం పడరు, సాఫ్గా తవ్విస్తారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా. కానీ ఎట్లా డౌట్ వచ్చిందో గానీ ఆపి కాక మూతల పైప్ పెట్టిన పోలీసు వాళ్ళే అవాక్కయ్యరట వచ్చిన రీడింగ్ చూసి.
మరి
ఏహ పావు షేర్ మీద 90 కొట్టిండో ఆఫే కొట్టొస్తుండో గానీ ఏకంగా 226 పాయింట్ల రీడింగ్ చూపెట్టిందట మీటర్ల. మళ్ళా గింత కూడా అటు ఇటు ఊగులాడకుండా బరాబర్ ఎట్ట నిలబడ్డాడు చూడు, చాలా ఎక్స్పర్టే ఉన్నట్టుండు కాక. ఇక అంబులెన్స్ను పక్కకు పెట్టించి కాక మీద కేసు నమోదు చేసిరట. నీ తాగుడు ఎత్తుకపోను, మందిపానాలను కాపాడే అంబులెన్స్ తోటి టక్కర్ చేసి మందిపానాలు దిద్దామని చూస్తున్నా అవే కాక అంత దాగబుద్దుంటే డ్యూటీ ఓడిచినాక కుత్కేలు గులబడేటట్టు దాగు, తాగి డ్రైవింగ్ చేస్తే ఎట్లా గిట్లా? ఎటుగూడుక అంబులెన్స్లనైతే ఆపరని చెప్పి మంచిగానే అలవాటైనట్టున్నావు కదా. ఈయన ఒక్కడే కాదు, అంబులెన్స్ నడిపేటోళ్ళు కొంతమంది గిట్టనే చేస్తున్నారట ఈ నడమ. మంచోళ్ళు మంచోళ్ళు అనుకుంటే ఏదో చేసినట్టే ఉందిగా వీళ్ళ కథకిన వారేస్తే అని షాక్ అవుతున్నారట ఇసుంటోళ్ళని చూస్తున్న పోలీసు వాళ్ళు కూడా.
రోజు రోజుకు వెండి బంగారాల రేట్లు అందకుంటే పెరుగుతున్నాయి కదా. అయితే ఓ దిక్కు కొందామని చూసేటోళ్లకు రేట్లు చూసి అదురుబుట్టి ఆగిపోతుంటే కొట్టేసేటోళ్ళు మాత్రం ఖుషి చేసుకుంటున్నారు. ఇక ఏ రాత్రి ఏ దొంగోళ్ళు వచ్చి దుఃఖం దోసుకపోతారో అని నగల షాపోళ్ళకైతే నిద్ర కూడా చక్కగా పడతలేదట రాత్రిపూట. అయితే రాత్రిపూట దోసుకపోయే దొంగలే కాదు, పట్టవగటిలి నగల షాపులను లూటీ పట్టిస్తున్న గిసోంటి దొంగలు కూడా మస్తుగా మోపైతున్నారు ఆడాడా.
పొద్దు పొద్దుగాలనే మంచి బేరమే దొరికింది కదా ఈ షాపోళ్లకు. పొద్దుగాల 10:30 కొట్టంగా దుకాణం తెరిచి అర్ధగంటన అయిందో కాలేదో అంతలోనే ఈ ఆరుగురు షోర శిఖామణులు ఎంట్రీ ఇచ్చిర్రట షాపులకు. ఆహా, ఇవాళ బోని బేరం బాగానే ఉందనుకున్నాడు ఈ షాపులో పనిచేస్తున్న పిల్లగాడు. ఏం కావాలండి అని అడిగితే ఎండి పట్టగొలుసులు చూపెట్టమన్నారట.
సరే కదా గింతమంది వచ్చిర్రు కొనేటోళ్ళే అని చెప్పి బాక్సులన్నీ బార్లా తీసి ముంగట పెట్టిండు తమ్ముడు. అటు ఇటు ఓ 7-8 బాక్సులు తీసి రకరకాల డిజైన్లు చూపెట్టిండు. కానీ ఏది చూపెట్టినా ఓహో ఇది పాత డిజైనే, ఆహా అది నచ్చలే, ఏందక్క ఈ షాపులన్నీ ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి, వేరే లేవా ఇంకా లేటెస్ట్ మోడల్ చూపెట్టు, ఇంకా మరుగున పడ్డ పాత మాడిపిందల డిజైన్లే చూపెడుతున్నవేంది అని ముక్కిరిస్తుంటే, ఇగో ఇది బాగుంది చూడండి, అది లేటెస్ట్ మోడల్ అండి అని వీళ్ళు కిలాడీ లేడీలన్న సంగతి తెలియక కొనేటట్టు కన్విన్స్ చేద్దామని ట్రై చేస్తుండు తమ్ముడు. ఇంతలోనే ఇటుకై ఉన్న ఇద్దరు పిలిచి ఇది జోకి ఎంతైందో చెప్పు మనగానే అబ్బా వీళ్ళైతే కొనేటట్టే ఉన్నారని జోక్కుంటా రేటు చెప్తుంటే ఇక ఇటు చూడు ఏం చేస్తుర్రో. అయిపాయ్ ఈమె తీసిస్తే ఆమె చీరసాటుకు జాపెట్టింది. ఇక ఏం తెలియనట్టు మొదలు ఆ నలుగురు వెళ్ళిపోతే తర్వాత ఇంకొక ఆమె ఫోన్ మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇచ్చి అవతల పడ్డది. ఆహా ఏం ప్లానింగు, ఏం కన్నింగు, ఏం ఎగ్జిక్యూషన్ పో. అయితే గింతమంది వచ్చిర్రు ఒక్క జత పట్టీలన్నా కొనకుంటూనే వెళ్ళిపోయారేంది, ఇదేదో తేడా బ్యాచే ఉన్నట్టుందే అని బాక్సుల లెక్క చూసుకుంటే గుండెలు బద్దలైనంత పనైంది బాబుకు. ఎంత లేదన్నా 2 కిలోల బరువు ఉండే ఎండి పట్టగొలుసులట, అంటే 4 లక్షల మీదనే ఉంటది ఇలువ. వెంటనే పోలీసు వాళ్ళకి చెప్తే సీసీ ఫుటేజ్ చూసి దర్యాప్తు మొదలుపెట్టిరట. అదట్లుందా ఇక ఇది చూడు. ఆహా రేయ్ ఆ 2 బాక్సులు జాగ్రత్తగా సంచిలో పెట్టుకోరా అని నగల షాపు ఓనర్ చెప్పినట్టే ముద్దుగా 30 జతల బంగారు చెవిపోగులున్న 2 బాక్సులను బ్యాగులో పెట్టుకొని అవతల పడ్డాడు ఈ దొంగ బద్మాషోడు. ఎంత లేదన్నా అల్కగా 2.5 లక్షల ఇలువ ఉంటాయట. కృష్ణా జిల్లా ఉయ్యూరు గౌడ రామాలయం రోడ్లున్న శ్రీకృష్ణసాయి జ్యువెలరీ షాప్ అట ఇది. పగటాలకు లంచ్ టైం అయిందని చెప్పి భోజనం చేద్దామని జర్ర అసెంటని లోపలికని కూర్చొని తింటుంటే నల్లి లేక సప్పుడు కాకుండా వచ్చి గిట్లా మాయం చేసిండి నాలుముచ్చోడు. చూడురు ఎట్ట మోపారు దొంగలు. బంగారం ఎండి రేట్లు పెరుగుతా ఉంటే దొంగలు కూడా అంతకంటే ఎక్కువనే పెరగబట్టి రోజు రోజుకు.
అయ్యో ఏడున్నవురా మ్యాక్సీగా, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాం, ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం, కోరింది కాదనుకుంటా తినబెడుతున్నాం, అడిగింది లేదనుకుంటా అందిస్తున్నాం, అయినా గట్ల ఎందుకు వెళ్ళిపోయినవురా మ్యాక్సీ, ఓ మ్యాక్సీ, ఎటు పోయినవో ఏం తింటున్నావో, అసలే చల్లటి చలికాలం, ఇంటికి రారా మ్యాక్సీగా. ఏందోలా గట్ల చూస్తుర్రు, ఎవరి గురించి గింతగన్నా బాధపడుతుంది ఈమె అనే కదా, నేనే కాదుల్లా వైజాగ్లో ఉంటున్న గీ అక్కోళ్ళు బాధపడుతున్నారు గిట్లా. ఇంతకు మ్యాక్సీ గాడెవలు ఎటు పోయిండని అంటే
అయ్యో బయట పడతలేరు కానీ నెల 15 రోజులు సంది ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఈ బ్లూ గోల్డ్ మకావ్ చిలుక ఎగిరిపోయినప్పటి సంది ఇంతకుముందే మా యాంకరమ్మ చెప్పినంతకంటే ఎక్కువే బాధపడుతున్నట్టు కొడుతున్నారు ఈ లావణ్యక్కోళ్ళు. సరిగ్గా నెలన్నర కిందట హైదరాబాద్కి వెళ్ళి వైజాగ్కు తీసుకొచ్చి పెద్ద పంజరం కొనుక్కొచ్చి పండ్లు ఫలాలు తినబెట్టుకుంటూ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారట అరుదైన ఈ విదేశీ చిలుకను. మ్యాక్సీ అని పేరు కూడా పెట్టిరట. అటు బొంగ ఇటు బొంగ మ్యాక్సీ, అరే మ్యాక్సీ తిన్నావురా, ఏం చేస్తున్నావురా అని పలకరించుకుంటా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క చూసుకుంటున్నారట. మరి అంత ప్రేమగా పెంచుకుంటుంటే ఎటు పోయినట్టు అని అంటే మొన్న పొద్దుగాల ఎండెళ్ళంగానే జెర్సేపట్ల బయట ఎండపడకు తీసుకుపోదని పోయిరట. అగో అదే పెద్ద తప్పైపోయింది. బయట ఎండ గాలి తలగంగానే రెక్కల రక్తం ఉరుకులాడినట్టుంది, చెంగున ఎగిరిపోయి తుర్రుమని పారిపోయిందట.
పెట్టు. Max come.
దబ్బున అది పోయిందిక్కు ఎంటబడి ఉరికినా ఏం ఫాయిదా లేకుంటయిందట. దగ్గర పట్లున్న చెట్లు పుట్టలన్నీ ఎంకులాడినా ఎంతమందిని ఫోటో చూపించి అడిగినా దొరుకుతలేదట. ఇక ఇటిటే ఉండొచ్చు, ఎవరికన్నా జాడ తెలిస్తే జర చెప్పుర్రి, తగిన బహుమతి కూడా ఇస్తామని బతిలాడుతుంది లావణ్యక్క.
సన్ రైజ్ కోసం బయటికి తీసుకువెళ్ళాం. అక్కడి నుంచి అది జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మిస్ అయిపోయింది. పెద్దగా దూరం ఎగరలేదు. ఎవరికైనా కనబడితే తప్పకుండా చాలా ఇష్టంగా వెతికి వెతికి మరీ తెచ్చుకున్నాం. అది ఎవరికైనా కనిపిస్తే మాత్రం వీడియోలో అవి షేర్ చేస్తాం. కనిపిస్తే తప్పకుండా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తారని నెంబర్ కూడా షేర్ చేస్తాం.
మరి ఏం తక్కువైందో చిలుకకు? మీరు ఎంత పెట్టినా ఏం తినబెట్టినా ఎంత ప్రేమగా చూసుకున్నా ఎప్పుడు ఈ పంజరంలోనే ఒంటరిగా ఖైదీ లెక్క ఉండాలి కదా అని ఫీల్ అయిందా ఇట్లా?
తప్పకుండా ఎవరికైనా కనిపిస్తే చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాం ఇంట్లో పిల్లలాగా. అది 1.5 మంత్ అయ్యింది కానీ వచ్చి ఎఫెక్షన్ ఎక్కువ అయిపోయింది దాని మీద. నిన్నటి నుంచి పాప అతను మేము చాలా బాధపడుతున్నాం. కొంచెం ఎవరైనా అవైలబుల్గా ఉంటే చెప్పండి.
కానీ మనుషుల మీదైనా పెంపుడు జీవుల మీదైనా మరీ ఎక్కువ ప్రేమ పెంచుకున్నా కష్టమే ఉంటుంది చూడు దూరమైతే.
Max come.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.